Omshanti. మధువనం రాజు అన్నయ్య గారు తెలిపిన మీ మనస్సు ఎక్కువగా ఆలోచిస్తోందా అనే అంశంపై ఇప్పుడు విందాం. ఏ విధంగా శరీరానికి ఆహారం ఇస్తామో పౌష్టిక భోజనంతో శరీరం శక్తిశాలిగా తయారవుతుంది. అదే విధముగా నేను మనసుకు పౌష్టిక మంచి ఆహారం లాంటి ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు బాబా మురళితో, వరదానంతో, మంచి పుస్తకాల అధ్యయనంతో చింతన చేస్తూ మంచి ఆలోచనలు, మంచి సకారాత్మక ఆలోచనలు, పాజిటివ్ చింతనలు ఆత్మలో జరిగితే అదే మనసుకు ఆహారం. అందరూ చేస్తున్నారా? గమనం పెట్టండి. ఒకవేళ వ్యర్థం, నెగటివ్ భోజనం తినిపిస్తే టీవీ ద్వారా, మొబైల్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా అశుద్ధ ఆహారం ఇస్తే మనసును శక్తిశాలిగా కానివ్వదు, అనారోగ్యం కలిగిస్తుంది, చికాకు కలిగిస్తుంది, ఉత్తేజితం చేస్తుంది. కాబట్టి మంచి శుద్ధమైన పౌష్టికమైన సకారాత్మక చింతనతో మనసుకు భోజనం ఇవ్వండి. అప్పుడు ఈ మనసు సశక్తితో సమర్థవంతమై మీ మాట వింటుంది. మీరు ఎలా చెబితే అలా వింటుంది. రెండవది, శరీరాన్ని ఆరోగ్యంగా చేయటం కోసం డాక్టర్ల సలహా ఎక్సర్సైజ్ చేయండి. బాబా తన పిల్లలను మనసును శక్తిశాలిగా చేయటం కోసం డ్రిల్ నేర్పిస్తున్నారు. Drill exercise. ఆ డ్రిల్ మధ్య మధ్యలో ఐదు సార్లు, మూడు సార్లు, ప్రతి గంటకు ఒకసారి చేస్తే మనసు సశక్తిగా, శక్తిశాలిగా అవుతుంది, సమర్థంగా అవుతుంది, వ్యర్థం రాదు. దీని కొరకు మీరు సమయం కేటాయిస్తున్నారా? మనసును సశక్తిగా చేయటం కోసం ఒక్క క్షణంలో సాకారి, ఒక్క క్షణంలో ఆకారి, ఒక్క క్షణంలో నిరాకారి. ఇక్కడ ఎగిరి మనసు బుద్ధి ద్వారా సాకారవతనం వీడి అవ్యక్తవతనం చేరి మళ్ళీ మూలవతనం వెళ్ళండి. ఇదే డ్రిల్. అది అప్పుడప్పుడు చేయండి. మనసులో పరమాత్ముని శక్తులు, పరంధామం శక్తులు నిండుతూ ఉంటాయి. ఈ మనసు సశక్తిగా, శక్తిశాలిగా అయి మీ కంట్రోల్లో వచ్చేస్తుంది. మూడవది, ప్రతి పరిస్థితిని చూస్తూ ఒక్క క్షణంలో ఆ మాటకు ఫుల్ స్టాప్ పెట్టే అభ్యాసం చెయ్యండి. ఎవరి దగ్గరైతే జ్ఞానం మరియు యోగం యొక్క శక్తి ఉందో, ఎవరైతే జ్ఞానాన్ని చాలా చక్కగా అర్థం చేసుకున్నారో, ఎవరి దగ్గర నిశ్చయం అనే బలం ఉందో, ఎవరైతే తన జతగానిగా భగవంతుడిని చేసుకున్నారో వారు ఏ విషయంలోనూ డిస్టర్బ్ కారు. Nothing new. చింతన చేయటం, వర్ణన చేయటం, ఇక్కడ వినిపించటం, అక్కడ వినిపించటం, ఏవైనా కానీ ఈ ఓం శాంతి.